చదువే అన్నం పెడుతుంది, చదువే దారి చూపిస్తుంది, చదువే మనల్ని నిలబెడుతుంది. కాబట్టి అమ్మా నాన్న చదువుకోలేదనో ఇంకోటనో కాకుండా చదువు విలువైనది. ఆ చదువు విలువైనటువంటి చదువును ఎక్కడ దొరికినా ఏ రూపంలో దొరికినా మనం తీసుకోవాల్సిందే. ఇప్పుడంటే మనకు హాస్టల్ ఉంది, టీచర్స్ ఉన్నారు, తర్వాత లైబ్రరీ ఉంది, మంచిగా భోజనం పెడతా ఉన్నారు, టేబుల్స్ ఉన్నాయి. కానీ సావిత్రిబాయి పూలే ఎట్లా చదువుకుంది? వాళ్ళ భర్త చెప్పినటువంటి చదువు ద్వారా. అట్లా చదువుకొని ఆడబిడ్డలకి దేశంలో విద్యను చదువుకునేటువంటి హక్కులను సాధించి పెట్టినటువంటి ఆ గొప్ప మహనీయులను మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడికి వచ్చినటువంటి చాలా మంది నాయకులకు కూడా చెప్తా ఉన్నా, డిఓ గారికి కూడా చెప్తా ఉన్నా, సార్ మేము మా మా పాఠశాల నుంచి ప్రారంభించాలన్న ఉద్దేశంతో మా గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి మొన్నటి వరకు చదివినటువంటి వాళ్ళు చాలా మంది విదేశాల్లో ఉన్నారు, వివిధ హోదాల్లో సెట్ అయినారు. వాళ్ళందరితో ఒక అలుమిని ఏర్పాటు చేసిన ఏర్పాటు చేసి కనీసం ఒక కోటి రూపాయల ఫండును ప్రజల నుంచి ఆ స్కూల్కు కనుక మనం తయారు చేసి పెడితే బాగుంటుందని ఆ కార్యక్రమం స్టార్ట్ చేసినాం. మా నాన్నగారే ఒక ఐదు ఐదు లక్షల రూపాయలు ఆ స్కూల్కి డొనేట్ చేయడం జరిగింది. ఇట్లా మీరు ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దవారిని ప్రోత్సహించండి. తద్వారా ఏమవుతుందంటే కనీసం మౌలిక వసతులు తీర్చుకోవడం కోసం ప్రభుత్వం వైపు చూడకుండా అక్కడ మనం పనులు చేసుకోవడానికి అక్కడికి వస్తుంది. సో కాబట్టి మీరు గ్రామీణ స్థాయిలో ఎవరెవరైతే విదేశాల నుంచి ప్రభుత్వ స్కూల్లో చదువుకుని పోయారో ఒకసారి ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై చేసి తద్వారా వాళ్ళ ద్వారా సేవా కార్యక్రమాల్లోకి దించితే మన ప్రభుత్వ పాఠశాలలు కొంతమేరకు మెరుగుపడేటువంటి అవకాశం ఉంటే చాలా మంది దాతలు కూడా మన పిల్లల్ని దత్తత తీసుకోగలుగుతారు. అందుకోసమే ఇటు ప్రజలు, ఇటు ప్రభుత్వం, ఇటు దాతలు అందరూ సమిష్టిగా ఈ పాఠశాలల్ని, ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవడం కోసం ముందుకు రావాల్సిందిగా నేను మీ అందరికీ పిలుపునిస్తూ, అలాగే నాకు ఇచ్చినటువంటి వినతి పత్రం ప్రకారం తీన్మార్ మల్లన్న వినతి పత్రం ఇస్తే ఎప్పుడు